గ్రామంలో భారీగా గంజాయి పట్టివేత. జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఆదేశాల మేరకు జిల్లాలో గంజాయి నిర్మూలనకు Jagtial DSP రవిచంద్ ఆధ్వర్యంలో ధర్మపురి సిఐ నరసింహారెడ్డి, గొల్లపల్లి ఎస్ఐ సతీష్ సిబ్బందితో టీంగా ఏర్పడి గంజాయి తరలిస్తున్న నిందితులను చిల్వాకోడూరు ఎక్స్ రోడ్ వద్ద అనుమానంతో బైక్ పై వస్తున్న ఇద్దరు యువకులను విచారించగా వారి వద్ద సంచిలో 13 కిలోల 24 గ్రాముల గంజాయి, 40 గ్రాముల చరస్ దొరకడంతో నిందితులను విచారించడంతో మారంపల్లి లక్ష్మణ్, గ్రామం బాలపల్లి మండలం Jagtial రూరల్, శ్రీనివాస్ సబ్బాపూర్ మండలం గొల్లపల్లి 2 సంవత్సరాల నుండి ఈ నిందితులు గంజాయి తాగుటకు బానిసై అది తాగకుండా వారి ఎంత పిచ్చి పిచ్చి చేస్తున్నట్లు అవుతుందని, వారి ఖర్చులకు పైసలు లేకపోవడంతో గంజాయి ఎక్కడ తక్కువ దొరికితే అక్కడ తీసుకువచ్చి తాగినంత తాగి మిగిలింది గంజాయిని ఎక్కువ ధరకు అమ్మితే పైసలు వస్తాయని, ఖర్చులు ఎలా తీసుకోవచ్చని, జల్సాలు చేయొచ్చని అనుకున్నారు. వారి స్నేహితుడు పెగడపల్లి గ్రామానికి చెందిన అజయ్ ఒడిశా రాష్ట్రానికి చెందిన నూకరాజు అనే వ్యక్తుల వద్ద గంజాయి తక్కువ ధరకు దొరుకుతుందని, అతని వద్ద గంజాయి తీసుకువస్తే ముగ్గురు తాగి అంతా మిగిలింది ఎక్కువ ధరకు అమ్ముకుందామని అజయ్ చెప్పి నూకరాజు యొక్క అడ్రస్ ఇవ్వగా నిందితులు 14వ తారీఖున పల్సర్ బైక్ పై ఒడిశాలోని నూకరాజు కలవగా నూకరాజు గంజాయి 13 కిలోలు 40 గ్రాముల చెరాస్ ఇచ్చాడని, హిందుకు గాను 15,000 రూపాయలు ఇచ్చారని, ఆ రోజు అక్కడే పడుకొని 16వ తేదీ రోజున పొద్దున బైక్ మీద నుంచి భద్రాచలం కరీంనగర్ మీదుగా అబ్బాపూర్ వస్తుండగా సాయంత్రం 6 గంటలకు చిల్వాకోట జంక్షన్ వద్ద ధరంపూర్ సిఐ నరసింహారెడ్డి, గొల్లపల్లి ఎస్ఐ సతీష్ సమాచారంతో గస్తీ కాయడంతో పల్సర్ బైక్ పై వస్తున్న ఇద్దరు గంజాయి స్మగ్లర్లను అదుపులోకి తీసుకోవడం జరిగిందని ఈ సందర్భంగా డీఎస్పీ వివరాలు వెల్లడించారు.
నా 16 తారీఖు ఫిబ్రవరి నెల మన గొల్లపల్లి ఎస్ఐ సతీష్ గారికి ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది. దానికి ఏంటంటే ఒక ఇద్దరు వ్యక్తులు గాంజా రవాణా చేస్తున్న ఇన్ఫర్మేషన్ మీద ధర్మపురి సిఐ గారు మరియు గొల్లపల్లి ఎస్ఐ గారు వాళ్ళ టీంలు ఏర్పడి వాహనాలు తనిఖీ చేస్తూ ఉంటారు. వాహనాలు తనిఖీ చేసే సందర్భంలో ఒక టూ వీలర్ వెహికల్ మీద ఇద్దరు వ్యక్తులు వచ్చి పోలీసు వాళ్ళని చూసి పారిపోవడానికి ప్రయత్నం చేస్తే ఏంటంటే అనుమానంతో వాళ్ళని పట్టుకుంటే వాళ్ళ దగ్గర ఒక బ్యాగ్ దొరుకుతుంది. బ్యాగ్ దొరకగానే అందులో ఈ గాంజా ప్యాకెట్లు ఉంటాయి. వాళ్ళని ఆపి దాన్ని చెక్ చేస్తే ఏంటంటే వాళ్ళు ఒప్పుకుంటారు. వాళ్ళ పేర్లు ఏంటంటే మీకు అందులో మారంపల్లి లక్ష్మణ్, ఇతంది బాలపల్లి మండలం, Jagtial రూరల్ మండలం. దొమ్మాటి కార్తిక్, అబ్బాపూర్ గ్రామము, గొల్లపల్లి మండలం. ఈ ఇద్దరు మరియు పెగడపల్లికి సంబంధించిన అజయ్ అనే ముగ్గురు వ్యక్తులు ఇక్కడ వీళ్ళందరూ ఏంటంటే ఛత్తీస్గఢ్కి వెళ్ళి అక్కడ ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి నూకరాజ్ అనే వ్యక్తి ఉంటాడు. రెగ్యులర్గా ఈ గాంజా 10 కిలోలు 5 కిలోలు అట్లా తీసుకొని వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఇక లోకల్ ఈ రెండు మూడు మండలాలలో ఏంటంటే ఈ స్మోకర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వీళ్ళు సప్లై చేసి ఎక్కువ రేటుకు అమ్మి డబ్బులు సంపాదిస్తారు. వీళ్ళు కూడా కన్జ్యూమర్స్ కాబట్టి ఏంటంటే
అనే వ్యక్తి ఏంటంటే ఒడిశా రాష్ట్రం. వీళ్ళందరూ ఒకరిని వల్ల ఒకరు ఏంటంటే అక్కడ వాళ్ళు తక్కువ రేటుకి తీసుకొచ్చి ఇక్కడ ఎక్కువ రేటుకి అమ్మి లాభాలు ఆర్జించాలనే ఉద్దేశంతో ఏంటంటే కొంతమంది యువకులు వీళ్ళ ద్వారా అక్కడికి మహారాష్ట్రకు మోటార్ సైకిల్, అదే సారీ ఒడిశాకు మోటార్ సైకిల్ ద్వారా వెళ్ళుకుంటూ అప్పుడప్పుడు గాంజా సప్లై చేస్తుండ్రు. ఈ చైన్ మేము బ్రేక్ చేసినాం. ఈ సందర్భంగా ఇన్ఫర్మేషన్ తీసి మంచి పని చేసిన మన గొల్లపల్లి ఎస్ఐ సతీష్ను, ధర్మపురి సిఐ గారి మరియు వాళ్ళ సిబ్బందిని అందరినీ ఎస్పీ గారు అభినందించారు.